మాదక ద్రవ్యాల అలవాటుతో భవిష్యత్తు నాశనం అవుతుందని మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ శివరామకృష్ణారెడ్డి అన్నారు శుక్రవారం విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో మాదక ద్రవ్యాల నివారణ వ్రాగింగ్ సైబర్ క్రైమ్ మోటార్ వెహికల్ చట్టం సీసీ కెమెరాల ఏర్పాటుపై పొదలకూరు ఎస్ఐ హనీఫ్ తో కలిసి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనం అవుతుందన్నారు తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతో గొప్ప చేయాలని చేయాలనే ఆశతో ఉంటే కొంతమంది యువత డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారని అన్నారు ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలన్నారు డ్రగ్స్ సరఫరా చేసే వారి ఆట కట్టించడానికి పోలీసు సిబ్బంది సిద్ధంగా ఉన్నామని వన్ వన్ టూ లేదా సమీపంలో ఉండే పోలీస్ వారికి తెలియజేయాలని సూచించారు జి కృష్ణకాంత్ ఐపిఎస్ గారు మా యొక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో అనేక అవగాహన కార్యక్రమాలు కలిగించమని మా యొక్క ఎస్ఐఎస్కి సిఎస్కి అలాగే డిఎస్పీస్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పొదల కూర్నందు అలాగే నందు కూడా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము ఈ అవగాహన కార్యక్రమంలో కొదల్పూర్లో విజ్ఞాన్ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజ్ విద్యార్థుల్ని సమీకరించి వాళ్ళకి అనేక విషయాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది ఇందులో ప్రధానంగా గంజాయి అలాగే ఇతర మత్తు పదార్థాల వల్ల కలిగేటువంటి నష్టాలు వాటి గురి కాకుండా ఉండవలసినటువంటి జాగ్రత్త అప్రమత్తంగా ఉండటం అలాగే ఇలాంటి నేరాలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత గురించి అలాంటి నేరాలు చేస్తే కలిగేటువంటి శిక్షల గురించి అలాగే రోడ్ యాక్సిడెంట్స్ దానివల్ల కలిగేటువంటి ప్రాణ నష్టాలు అలాగే లైసెన్స్ కలిగి ఉండటం సీట్ బెల్ట్ హెల్మెట్ ధరించడం యాక్ట్ యొక్క రూల్స్ అలాగే క్రైమ్ అగనేస్ట్ ఉమెన్ ఆడవారి పట్ల పిల్లల పట్ల జరిగేటువంటి నేరాలు ఎలా ఉంటాయి వాటి వల్ల మనకు కలిగేటువంటి నష్టం అవి జరగకుండా ఉండటానికి పోలీస్ పరంగా మనం తీసుకుంటున్నటువంటి చర్యల గురించి ఇంకా అనేక సోషల్ ఇవెల్స్ గురించి వివరించడం జరిగింది ముఖ్య ఉద్దేశం విద్యార్థులు రేపటి పౌరులు కాబట్టి వాళ్ళకి అవగాహన కలిగితే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితులకి వాళ్ళ యొక్క గ్రామస్తులకు కూడా ఈ అంశాలపై అవగాహన కల్పిస్తారని తద్వారా నష్టాలు జరగకుండా చూడటానికి ఉపయోగపడుతుందనేది ఎస్పీ గారి ఉద్దేశం జిల్లా మొత్తం మీద కూడా మాసివ్గా ఈరోజు అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి